హాయ్ అండి, అందరికీ నమస్తే. టేస్టీ టేస్టీగా చికెన్ చుక్కకూర కర్రీ అయితే చేసేసుకుందామండి. సూపర్గా ఉంటుందన్నమాట, టేస్ట్ చాలా బాగుంటుంది. చుక్కకూర పుల్ల పుల్లగా ఉంటుంది కదా, సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఈ కర్రీకి ఏమేం కావాలో చెప్తాను. ఒక బాండి పెట్టుకొని అందులోకి నాలుగు స్పూన్ల ఆయిల్, ఒక పావు స్పూన్ పసుపు, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసేసుకోవాలి. రెండు ఉల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసి వేసానండి. అది వేగేటప్పుడైతే ఇందులోకి మసాలా ముద్ద అయితే వేసుకోవాలన్నమాట. కొద్దిగా జీడిపప్పు, మనం ఇంట్లో చేసుకునే మసాలాతో పాటే జీడిపప్పు కొద్దిగా వేసి ఇలాగా మెత్తగా అయితే పట్టేసానండి మిక్సీ. అదే ఒక మూడు స్పూన్లు అయితే వేసుకున్నాను. అది వేసేసుకొని అది వేగాక అయితే ఇందులోకి ఒక అరకిలో చికెన్ నీట్గా కడిగేసేసి వేసానండి. ఆ చికెన్ అయితే బాగా కొంచెం మంచిగా మగ్గాలన్నమాట. ఇది మగ్గేలోపు అయితే ఇందులోకి మనం స్పైసీనెస్కి తగ్గట్టు అయితే కారం వేసుకుందామండి. మసాలా పేస్ట్ వేసాం కదా, అదైతే కొంచెం పచ్చివాసన అయితే పోయింది కాబట్టి ఇందులోకి మూడు స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. మేము తినే స్పైసెస్ని బట్టి అయితే కారం వేసుకుంటున్నానండి నేను. మీరెంత తింటే అంత వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులోకి నీట్గా కట్ చేసేసి పెట్టుకున్నానండి నేను పక్కన కడిగేసేసుకొని చుక్కకూర అదైతే వేసేసుకుందాము. వేసేసుకొని మళ్ళీ ఇందులోకి మసాలా పేస్ట్ కొద్దిగా వేసుకుందామండి. వేసేసి మంచిగా మొత్తం అంతా కర్రీ అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. కలర్ఫుల్గాను సూపర్గా ఉంటుందండి. ఫైనల్గా అయితే సాల్ట్ వేద్దామండి. నేను ఫస్ట్ స్టార్టింగ్లోనే కొంచెం సాల్ట్ వేస్తాను, కానీ అసలు వేయలేదనమాట. ఇంక ఇప్పుడైతే వేసుకుంటున్నానండి. ఫైనల్గా రెండు స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుంది కర్రీకి. సాల్ట్ వేసేసి కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. మనం ఏం చేసినా సరే సాల్ట్ కొత్తిమీర లేనిది బాగోదు కదా నాన్ వెజ్కి. ఇంక ఇందులోకి రెండు వేసేసుకొని కాసేపు అయితే కలిపేసేసుకుందామండి. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది, సూపర్ ఉంటుందండి కర్రీ. మీరు ఎవరైనా చేస్తారా? మీరు ఎవరైనా చేసి టేస్ట్ చేస్తే నాకు కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి తీసేసాం కదండి. చూడండి మొత్తం పైన అంతా కూడా ఆయిల్ వచ్చేసింది కదా. కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇంకా టేస్టింగ్ టైం అనమాట. సూపర్ ఉంటుందండి. మీరు చేసుకోండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి నా వీడియోస్ అనేది షేర్ చేయండి. ఫస్ట్ అయితే ఒక లైక్ ఇచ్చి నా వీడియో ఫుల్గా చూడండి. ఇంక ఇప్పుడైతే కర్రీ ఫైనల్గా రెడీ అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఇంకా సెలవండి, బాయ్.